టపాసుల ధరలు మోత మోగిపోతున్నాయి. హోల్సేల్ దుకాణాల్లో గత ఏడాదితో పోలిస్తే 20 నుంచి 30% ధరలు పెరగడంతో టపాసులు కొనేందుకు సామాన్యులు ఆలోచిస్తున్నారు. లేబర్, ట్రాన్స్పోర్ట్, పన్నులు, దుకాణ అద్దెలు, కెమికల్స్ ధరల పెరుగుదల టపాసులపై పడిందని, అందుకే ధరలు పెరిగాయని హోల్సేల్ వ్యాపారులు చెబుతున్నారు. దీపావళిలో ఎక్కువగా పిల్లలు ఇష్టపడి కాల్చే కాకరపు ఒత్తులు సాదా బాక్స్ ధర మంచి కంపెనీ అయితే 90 నుంచి 110 రూపాయల దాకా ఉంది. గత ఏడాది 60 నుంచి 70 రూపాయలు ఉండేది. చిచ్చుబుడ్లు పెద్దవి మంచి కంపెనీ బాక్స్ అయితే 300 రూపాయల వరకు పలుకుతోంది. ఇక భూచక్రాలు గత ఏడాది 70 నుంచి 80 రూపాయల వరకు ఉండేవి. ఇప్పుడు 100 నుంచి 120 రూపాయల దాకా ఉంది. ఈ నెల 20వ తేదీ దీపావళి పండుగ కావడంతో తాత్కాలిక లైసెన్సులతో దుకాణాలు ఏర్పాటు చేసుకోవడానికి పలువురు వ్యాపారులు సన్నాహాలు చేసుకుంటున్నారు. పండగ పూట టపాసులు కాలుద్దామంటే జేబులు గుల్లవుతాయని మధ్యతరగతి ప్రజలు ఆందోళన చెందుతున్నారు. దీపావళి రోజున చిన్న పెద్ద వృద్ధులతో సహా ఏవో ఒక టపాసులు కాల్చి ఆనందపడుతూ ఉంటారు. ఇక పిల్లలైతే ఈ పండుగ ఎప్పుడు వస్తుందా అని ఎదురు చూస్తూ ఉంటారు.
మూతలు పెట్టి పైన పెట్టి కదులుతుంది.
రెండు
అది కింద అడుగున
ఎన్ని బాక్సులు కదా, ప్యాకెట్గా 50 వచ్చింది.
శాంపిల్ చూపించేదానికి పెట్టు, చేతులు అతుక్కోవు.
అవి ఒక
ఈ ఆనంద కంపెనీ పెద్ద బ్రాండ్, కలర్ కొట్టి డీలక్స్.
బాక్సులా? ఒకదానికి 10 10 రాసాలే. తలా ఒకటి తలా.
అది కూడా లాగి 100.
మంచిగా ఇస్తే
50 ఎంత? 70 రూపాయలు.
నీళ్ళ కొడలుకుండా పెడతారా?
రాజా బ్యాటరీ
నేల రెండు రకాలు వచ్చి ఇప్పుడు. అయ్యే ఈ పిల్లకాయలు.
పెన్సిల్స్ అన్నవి చిన్న ముద్దలు అయ్యి ఇచ్చేదే చిట్పటాలు
ఇంకేం చేసిన అంతే అయ్యి అలవాటు కాల్చుకునేది. లేటెస్ట్ బాక్స్ తీసుకుంటా చాంతాళ్ళు.
మామూలు ఎర్ర టపాసాలా?
చిన్నపిల్లగా
పెన్సిల్స్.
తీసుకెళ్ళి కూడా ఒకటి దీనికి తీసుకెళ్ళి కూడా చిన్న చిన్నపిల్లలు.
అత్త కోడళ్ళు అంటే టంకాపాలు అవి రాదు, కొత్త రకాలు
అరపిల్లకాయలు ఏం కావాలి వస్తారు పోతారు.
అయ్యే అవి మూడే వాళ్ళకి.
అంటే ఈ సరాలు పెట్టు ఒక రెండు ఇంటి ముందు. అరపిల్లకాయలు ఏం కావాలి వస్తారు పోతారు.
అయ్యే అవి మూడే వాళ్ళకి.
అంటే ఈ సరాలు పెట్టు ఒక రెండు ఇంటి ముందు. కానీ నిన్న బోర్ బండి వాళ్ళు వచ్చిందా వాళ్ళ. కృష్ణ ఎక్కించాటి ఒకటి మేల్ది.
రన్నింగ్ కూడా ఉంది రాట.
ఏ నిన్న వచ్చిన రెండు
నిన్న రెండు తర్వాత నాలుగు
ట్యాక్సీలో.
పిలిచింది.
ఇది కాదు, ఎదురుగా ఉన్నాయి చూడు.
ఏయ్, 1550 రూపాయలు. 250. 300.
అది మూడు పడతాయి. కార్నేషన్.